ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక అప్డేట్ అయితే రావడం జరిగింది. ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలు పరిష్కరించండి, మంత్రి దామోదర్ నరసింహంతో సహా కరా మనకి కేశవరావును కూడా కలిసిన టీజీ ఈజీఏసీ ప్రతినిధులు అనమాట. ప్రభుత్వ ఉద్యోగులకు కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలని, అలాగే అత్యవసర పరిస్థితుల్లో కార్పొరేట్ వైద్యం హెల్త్ కార్డుల ద్వారా పూర్తిగా చేపట్టే విధంగా చర్యలు తీసుకోవాలని తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగుల జేఏసీ కోరింది. టీజీఈజేఏసీ మనకి సి చైర్మన్ మారం జగదీశ్వర్, అధ్యక్షులు ఏలూరు శ్రీనివాసరావు నేతృత్వంలో ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ, ప్రభుత్వ సలహాదారులకు మనకి కె కేశవరావును కలిసి వినతిపత్రం అందించారు. ప్రభుత్వ ఉద్యోగులు ఎదుర్కొంటున్న వివిధ సమస్యలను వెంటనే పరిష్కరించేలా సీఎం దృష్టికి తీసుకెళ్లాలని కోరారు. అయితే ప్రభుత్వ ఆసుపత్రుల్లో అత్యవసర వైద్య సేవలు అందకపోవడంతో ప్రాణాలు పోతున్నాయని, ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని పూర్తి స్థాయిలో ఎంప్లాయీస్ హెల్త్ కార్డులు కార్పొరేట్ ఆసుపత్రుల్లో కూడా పనిచేసే విధంగా చర్యలు తీసుకోవాలని కోరారు. అధిక మొత్తంలో ఆసుపత్రులకు చెల్లించిన డబ్బులు నలభై శాతం మాత్రమే ప్రభుత్వం చెల్లిస్తుందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ ఆసుపత్రులను కార్పొరేట్ తరహాలో తీర్చిదిద్ది సివిల్ సర్వెంట్స్, ప్రజాప్రతినిధులు చికిత్స పొందేలా ఆదేశాలు జారీ చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. సో ఈ విధంగా ఉద్యోగులకు సంబంధించి న్యాయం చేయాలని చెప్పి వీరైతే వీరిని కావడం అయితే జరిగిందనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్.